మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
January ఇరవై తొమ్మిది మేషరాశి వారికి ఇదే జరగబోతుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత జరిగేది ఇదే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. ఓం నమ శివాయ. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు మేషరాశి వారికి తప్పకుండా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత జరిగేది ఇదే. ముఖ్యంగా మేషరాశి వారికి రెండు తర్వాత ఏం జరగబోతుందో, మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచారం నడుస్తుందో, వారి యొక్క వ్యక్తిగత విషయాలు, సమస్యలు ఎలా ఉన్నాయో, వారికి ఏ విధంగా ఉండబోతుందో అలాగే ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఇక అలానే మేషరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, కానీ కొన్ని విషయాల్లో మాత్రం పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లను ఏమిటో తెలుసుకొని చక్కబెట్టుకుంటే మీకు సమాజంలోనైనా సరే, కుటుంబంలోనైనా సరే మంచి మర్యాద అనే పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. అలాగే వీరు సమాజానికి చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. వీరి తెలివితేటలను వీరు గుర్తించుకున్నట్లయితే కనుక వీరికి జీవితంలో అసలు సమస్యలు అనేటటువంటివి ఉండవు. ఖచ్చితంగా వీరి తెలివితేటలను వీరు గుర్తించుకోవాలి. మేషరాశి వారు కొన్నిసార్లు కోపంలో నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి కోపం అనేది అసలు కలిసి రాదు. కోపంలో నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా వీరికి సమస్యలు వస్తాయి. కాబట్టి కోపం నుండి నిర్ణయాలు తీసుకోవడం మానివేయాలి. కోపంలో తీసుకున్న నిర్ణయాలు అనేటటువంటివి ఖచ్చితంగా మీకు ఏదో ఒక రకంగా ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవడం ఈ రాశి వారికి ఎంతైనా అవసరం. ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎదుటివారు చెప్పేది కూడా ఒక్కొక్కసారి వినవలసి వస్తుంది. ఆరోగ్యాన్ని కోరుకుంటారు కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ చూపించాలి. అలాగే కష్టపడుతూ ఉన్నటువంటి ప్రతి పని కూడా మీకు చక్కటి ఫలితాలనైతే ఇస్తుంది. దానికి తగ్గట్టు ఓర్పు ఉండాలి. అలాగే కుటుంబ పోషణ యొక్క రక్షణ కూడా వీరే చూసుకోవాలని అనుకుంటారు. ఎదుటివారిని ఏమాత్రం కూడా కష్టపడనివ్వరు. ఇది ఎంతైనా కష్టపడతారు కానీ ఇతరులను మాత్రం కష్టపెట్టడానికి ఇష్టపడరు. ఇంత మంచి మనసు ఉన్న వీరికి కొన్నిసార్లు అయితే ఎదురు దెబ్బలు తగులుతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తెలివి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి యొక్క కళ్ళు, చెవి, నోరు, ముక్కు అన్నీ కూడా ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. అంత గొప్ప తెలివితేటలు కలిగి ఉంటారు మేషరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అలాగే జీవిత భాగస్వామి పట్ల ఎంతో ప్రేమతో ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏమిటంటే చాలా మంచి వ్యక్తులు, దాన ధర్మాలు చేస్తారు, అందరినీ ఆదుకుంటారు.
ఆపదలో ఉన్నవారిని రక్షిస్తారు. వీరి యొక్క మైనస్ పాయింట్ ఒకటి కోపం. ఈ కోపంలో తీసుకున్న నిర్ణయాలు, నోరు జారటం, ఇటువంటివన్నీ కూడా వీరు కంట్రోల్ చేసుకుంటే కనుక చక్కటి ఫలితాలనైతే పొందుకుంటారు. అలాగే జనవరి ఇరవై తొమ్మిదిన వీరి యొక్క దినఫలాల్లో కనుక మధ్యాహ్నం రెండు గంటల తర్వాత జరగబోయేది ఇదే. ఏమిటంటే కనుక ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, పెట్టుబడుల విషయంలో చాలా కాలం కాలం నుండి చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అయితే మీరు పొందుకోబోతున్నారు. మీరు అనుకున్న పని, మీరు తలపెట్టిన ప్రాజెక్ట్ అనేది మీకు సక్సెస్ అవబోతుంది. దీనికి సంబంధించిన శుభవార్తని విని మీరు చాలా సంతోషపడతారు. మీ ఎదురు చూపులకి ఫలితం దక్కినందుకు ఎంతగానో సంతోషపడతారు. అలాగే ప్రతి విధమైన ప్రతికూల ఫలితాలను కూడా అనుకూలంగా మార్చుకోవడానికి మీరు లక్ష్మీదేవికి దీపారాధన చేయవలసి ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసాని పఠించడం ద్వారా, గోమాతను సేవించడం ద్వారా మీకు సకల శుభాలనేవి చేకూరుతాయి. చూశారు కదండి, ఇలాగే ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for the watching.